కోత. బయోమెట్రిక్ హాజరు పేరుతో సచివాలయ ఉద్యోగులపై చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా 35 నుంచి 40% ఉద్యోగులు బయోమెట్రిక్ వేయటం లేదని గుర్తించిన ఉన్నతాధికారులు వీరి జీతాల్లో కోత వేసే ప్రక్రియను మొదలుపెట్టారు. వాస్తవంగా వీరిని ఎన్నికల ప్రక్రియలో భాగస్వాములు చేయడంతో ఎక్కువగా క్షేత్రస్థాయిలో విధులు నిర్వర్తించారు. ప్రభుత్వం ఇదేమీ గుర్తించకుండా బయోమెట్రిక్ వేయలేదన్న కారణంతో చర్యలు తీసుకోవాలనే నిర్ణయంపై ఉద్యోగులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాలు పనిచేస్తున్న 1,23,000 మంది ఉద్యోగులు రోజులో 3 సార్లు బయోమెట్రిక్ వేయాల్సి అయితే ఉంటుంది. ఉదయం 10 లోపు, మధ్యాహ్నం 12:30 లోపు, అదేవిధంగా సాయంత్రం 5 గంటలలోపు హాజరు వేయాలి. దీంతో జిల్లా సమన్వయ అధికారులు ఉద్యోగుల వారీగా బయోమెట్రిక్ హాజరు వివరాలు సేకరిస్తున్నారు. గత 3 నెలల వ్యవధిలో వీరు ఎన్ని రోజులు బయోమెట్రిక్ వేయలేదో తెలుసుకొని నివేదికను రూపొందిస్తున్నట్లు సమాచారం. అయితే ఉద్యోగుల జీతాల్లో కోత విధించే విషయంలో ఇంకా నిర్ణయం తీసుకోలేదని, బయోమెట్రిక్ వేయకపోవడాన్ని తీవ్రంగా పరిగణిస్తామని అధికారులు అయితే చెప్పారు. సో ఈ విధంగా ఉద్యోగులకు జీతాల్లో భారీగా కోతలు అయితే వేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.